పౌర్ణమి వేడుకలు కర్నూలు జిల్లాలో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. కర్నూలు నగరంలోని సూర్య దేవాలయంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని సూర్య దేవాలయంలో ప్రత్యేక పూజలతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
ఆ యొక్క తల్లి కూతురు ఆకలితో అలమటిస్తూ ఉన్నారట. మగవాళ్ళు ఇంటి దగ్గర లేకపోతే వాళ్ళ ఇంట్లో కూడా దొంగ. ఆమె ఆలస్యంగా ఇంటికి వచ్చిందట. అప్పుడు వాళ్ళ అమ్మ ఆగ్రహంతో అడుగుతుందట, అమ్మాయి ఎక్కడ కాస్త ఆలస్యమైంది తల్లి, అందుకే నేను ఆలస్యంగా వచ్చాము, ఇదిగో ప్రసాదం అని చెప్పంగానే కదా మనము ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నాము, మరి ఆ స్వామి యొక్క మహిమ మన మీద లేకపోవడం వల్లేనేమో ఇటువంటి దుస్థితి మనకు కలిగి. సరే అని చెప్పేసి ఆమెను బ్రాహ్మణుడి ఇంట్లో ఏదైనా గోవిందా.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు వెలిసిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి ఉదయం నుంచి తైలాభిషేకములు విశేషంగా జరుగుతున్నవి. మరియు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కింద దత్త కళాక్షేత్రంలో విశేషంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమాల అనంతరము భక్తులు అందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.
జై గురుదత్త. ఈరోజు మన కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అనుగ్రహం చేత వ్యాస పూర్ణిమ గురు పౌర్ణిమ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా దత్త కళాక్షేత్రం నందు ఈరోజు నూట ఎనిమిది జంటలతో చాలా అత్యంత వైభవంగా రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం జరుపుకుంటున్నాము. అశేష అశేషమైనటువంటి జనభక్తులంతా కూడా వచ్చి ఆవాహన అయ్యారు. ఇక్కడ చూస్తూ ఉన్నారు. చాలా విధంగా చాలామంది భక్తులు కూడా ప్రతి మాసంలో కూడా ఈ యొక్క పౌర్ణమి తిథి రోజు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు మనం చేసుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా ఈ ఆషాఢ మాస పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా మన మన దేవాలయంలో దత్తాత్రేయ స్వామి వారికి విశేషంగా తైలాభిషేకాలు, అలాగే మన దేవాలయంలో కింద దత్త కళాక్షేత్రం నందు రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆనవాయితీగా నిర్వహిస్తూ ఉన్నాము. ఇలా చేసుకోవడం ఏటేటా జరిగేటువంటి కార్యక్రమాలే అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నదాన ప్రసాదం కూడా స్వీకరించి ఇక్కడ నుంచి భక్తులు క్షేమంగా ఇల్లు చేరుకున్నారు. జై గురుదత్త. శ్రీ గురుదత్త. శ్రీ వైష్ణవ అశోక్ కుమారాచార్యులు, కర్నూలు సూర్యదేవాలయం.